ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే అండి, గర్భవతిగా ఉన్నప్పుడు మాల వేసుకోవచ్చా అంటే, చెల్లెలు ఇంటికి వచ్చినా లేకపోతే ఇంకొకరి ఇంటికి వచ్చినా ఏడు నెలలు దాటిన తర్వాత ఆ యొక్క పిండానికి ప్రాణం వస్తుంది కాబట్టి ఎప్పుడైనా ఆ యొక్క డెలివరీ అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీక్ష తీసుకోండి. శరణమయ్యప్ప. అంటే నేను ఉద్యోగరీతిగా వెళ్ళానండి. నేను ఆ రోజు సాయంత్రం పూజను నేను మిస్ అవుతున్నాను. నేను ఒక డాక్టర్ని, కార్డియా సర్జన్ని. సర్జరీకి వెళితే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు నేను ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. నేను బయటకు వచ్చేటప్పుడు పన్నెండు పన్నెండున్నర అయిపోతుంది. ఏ సాయంత్రం ఐదింటికి వెళ్తే మరి నేను అప్పుడు స్నానం చేసి పూజ చేయాలా లేకపోతే ఎలా అంటే, మీరు వృత్తిపరంగా వెళ్ళొచ్చారు కాబట్టి స్నానం చేసుకొని ఒక నమస్కారం చేసేసుకొని పడుకోండి. మీరు దీక్షలో ఉండగానే, మీ వృత్తి చేస్తూ ఉండగానే నామస్మరణ చెప్పాం కదా, మనం దీక్షలో తీసుకునేటప్పుడు చెప్తున్నాం కదా, సరా సర్వకాల సర్వావస్థలందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప అనే తారక మంత్రాన్ని జపిస్తానని చెప్పారు కాబట్టి మీరు ఎప్పుడు జపంలోనే ఉంటారు కాబట్టి పెద్ద దోషం లేదు, దానివల్ల తప్పు లేదు. ఎందుకంటే మీరు ఇతరుల ప్రాణాన్ని కాపాడడానికో మీ కుటుంబాన్ని రక్షించడానికో ఆ వృత్తిలోనే ఉన్నారు కానీ టైం పాస్ చేయలేదు కాబట్టి దానికి దోషం లేదు. శరణమయ్యప్ప.
కొందరు స్వామి.
అందుకని పని కట్టుకొని డైలీ లేట్ చేయకూడదు. శరణమయ్యప్ప. అంటే కొంతమంది సామూహికంగా దీక్ష తీసుకొని వారిలో ఒకరిని గురువుగా ఎంచుకొని వారు ఒక పీఠంలాగా పెట్టుకొని ఉంటారు. ఆ స్థానంలో ఆ గురువు గారికి కొన్ని అవాంతరాలు జరిగి మాల ఇప్పేశారనుకోండి, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ పీఠం ఏం కావాలి అంటే, అందుకే అండి గ్రూప్ పీఠాలు పెట్టుకోకండి అని చెప్పేది, ఇంట్లోనే పెట్టుకోవాలి అని చెప్పడం అదొకటి ఫస్ట్. ఒకవేళ ఆయన తీసేస్తారనుకోండి, మీ పరిసర ప్రాంతంలో తెలిసిన ఒక గురువు గారిని గైడెన్స్ తీసుకొని వారి చేత అన్నీ చేయించుకోండి. శరణమయ్యప్ప. ఇంట్లోనే సన్నిధానం పెట్టుకోవాలని శాస్త్రం ప్రమాణం చెప్పబడింది. మీరు మాల వేసుకునేది మీకోసమే కానీ గ్రూప్ కోసము సన్నిధానం కోసము ఎక్కడో అద్దె ఇంటికి తీసుకొని కాదు. ఆ అద్దె ఇంట్లో బాగా పూజలు నలభై ఎనిమిది రోజులు పూజ చేస్తే ఆ ఇల్లు బాగుపడుతుంది కానీ మీరు బాగుపడలేదు కదా. మీ ఇంట్లో పూజ చేయండి, మీ కుటుంబం అంతా వింటారు. ఆ శబ్దం వైబ్రేషన్ ఇల్లంతా పడాలి. వ్యాధులు ఉన్న వాళ్ళకి వ్యాధులు తీరుతాయి, అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యవంతులు అవుతారు. ఏ విధమైనటువంటి బాధలు ఉన్న వాళ్ళందరూ ఉంటారు. మీ చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళు కూడా పవిత్రంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. ఆ వైబ్రేషన్ వచ్చి మీ కుటుంబం అంతా కూడా అద్భుతమై ఐశ్వర్యంగా, సంపన్నంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. శరణమయ్యప్ప.